Hello friends, welcome or welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి విద్యా దృక్పథాలకి సంబంధించిన తెలుగు మీడియం క్లాసెస్ యొక్క సెకండ్ యూనిట్ యొక్క వీడియో నెంబర్ త్రీ అనమాట. ఇంతకు ముందున్న వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే ఆ వీడియోస్ యొక్క ప్లేలిస్ట్ యొక్క లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు ప్లేలిస్ట్ ఓపెన్ ప్లేలిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే మీకు అన్ని వీడియోస్ కూడా ఆర్డర్లో ప్లే అవ్వటం జరుగుతుంది. ఈ వీడియోలో మనం ఉపాధ్యాయ ప్రేరణ అంటే teacher motivation గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. మీరు కనుక మన ఛానల్కి రావటం ఫస్ట్ టైం అయినట్లయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. ముందుగా మనం ప్రేరణ గురించి తెలుసుకుందాం. ప్రేరణ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఉపాధ్యాయుడు తమ వృత్తి నిర్వహణ పట్ల నిబద్ధతను కనపరచడానికి అవసరమైన పరిసరాల యొక్క సహకారం ఏదైతే ఉందో దాన్నే ప్రేరణ అంటాం. ఓకేనా? ఉపాధ్యాయుడు తమ వృత్తి నిర్వహణ పట్ల నిబద్ధతను కనపరచడానికి అవసరమైన పరిసరాల యొక్క సహకారాన్ని ప్రేరణ అంటున్నాం. ప్రేరణ అంటే ఇంగ్లీష్లో ఏమంటాం? మోటివేషన్ అంటాం. ఈ మోటివేషన్ అనేది ఒక ఆంగ్ల పదం. మోటివేషన్ అనే ఆంగ్ల భాషా పదం మొవీర్ అనే లాటిన్ ప లాటిన్ పదం నుండి స్వీకరించబడింది. మొవీర్ అంటే అర్థం ఏంటి లాటిన్ భాషలో అంటే కదలిక అని అర్థం. వ్యక్తి కదలికలను కలుగజేసి ఆ వ్యక్తి ఒక చర్యకు లేదా పనికి పూనుకునేట్లు చేసే శక్తినే ప్రేరణ అని అనవచ్చు. ఓకేనా? నెక్స్ట్ నిర్వచనాలు. ఈ ప్రేరణకు సంబంధించి నిర్వచనాలు చూద్దాం. అన్ని రకాల ప్రవర్తనలకు మూలాధారం ప్రేరణ. అంటే మనలో ఉండే అన్ని రకాల ప్రవర్తనలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా మూలాధారం ప్రేరణ అని చెప్పి వుడ్వర్త్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ బెర్నార్డ్. బెర్నార్డ్ ఏం నిర్వచించారు ఈ ప్రేరణకి సంబంధించి అంటే ప్రత్యేకమైన లక్ష్యాల వైపు వ్యక్తి చర్యలను ఉత్తేజపరిచే దృగ్విషయమే ప్రేరణ. ప్రత్యేకమైన లక్ష్యాల వైపు వ్యక్తి చర్యలను ఉత్తేజపరిచే దృగ్విషయమే ప్రేరణ అని చెప్పి బెర్నార్డ్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ మేయర్. మేయర్ ఏమని నిర్వచించారు అంటే గమ్య నిర్దేశిత చర్యే ప్రేరణ. గమ్య నిర్దేశిత చర్యే ప్రేరణ అని చెప్పి మేయర్ నిర్ మేయర్ నిర్వచించడం జరిగింది. నెక్స్ట్ డెసికో. డెసికో గురించి చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి కృత్య నిర్వహణలో ఉత్సాహాన్ని పెంపొందించడానికి లేదా తగ్గించడానికి దోహదం చేయు కారకమే ప్రేరణగా నిర్వచించవచ్చు అని చెప్పి డెసికో చెప్పడం జరిగింది. ఓకేనా? ఇవన్నీ కూడా మోటివేషన్ అంటే ప్రేరణకి సంబంధించి నిర్వచనాలు. నెక్స్ట్ ప్రేరణను ప్రభావితం చేయు కారకాల గురించి చూద్దాం. ప్రేరణని ప్రభావితం చేసే కారకాలు ఏంటి అంటే ఉపాధ్యాయుడి యొక్క ప్రేరణలో ముఖ్యంగా రెండు రకాల కారకాలు అనేవి ఉంటాయి. అవేంటి అంటే అంతర్గత కారకాలు మరియు బహిర్గత కారకాలు. ప్రేరణను ప్రభావితం చేయు కారకాలు రెండు రకాలు. అవేంటి? అంతర్గత కారకాలు మరియు బహిర్గత కారకాలు.
నెక్స్ట్ అంతర్గత కారకాల కిందకి ఏమేమి వస్తాయి అంటే శారీరక ఆరోగ్యం, అంటే ఉపాధ్యాయుడి యొక్క శారీరక ఆరోగ్యం, అలాగే ఉపాధ్యాయుడు కుటుంబ జీవనంలో సంతృప్తిగా ఉన్నాడా లేడా, ఉపాధ్యాయుడు మంచి ఆరోగ్యంగా ఉంటేనే మంచిగా బోధన చేయగలుగుతాడు. అలాగే కుటుంబ జీవనంలో జీవనంలో సంతృప్తిగా ఉన్నట్లయితేనే మంచిగా హ్యాపీగా ఉండి బోధనని కొనసాగించగలుగుతాడు. నెక్స్ట్ ప్రతిభావంతులైన క్రమశిక్షణ గల విద్యార్థులుంటే ఉపాధ్యాయుడు బాగా బోధన చేయగలుగుతాడు. నెక్స్ట్ ఉన్నత స్థాయిలో పాఠ్య ఉన్నత స్థాయిలోని పాఠ్య పుస్తకాలు, వనరులు ఉండాలి. అలాగే విశాలమైన తరగతి గదులు, పచ్చదనంతో కూడిన పాఠశాల ఆవరణం, ఇవన్నీ కూడా అంతర్గత కారకాలు. మీకు క్వశ్చన్ రావచ్చు, ఈ కింది వాటిలో అంతర్గత కార కారకం కానిదేది అని చెప్పి క్వశ్చన్ ఇవ్వచ్చు, వీటిని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బహిర్గత కారకాలు ఏంటి? ప్రేరణకు సంబంధించిన బహిర్గత కారకాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ది వచ్చేసి ఉద్యోగ భద్రత ఉండాలి. అలాగే ఉపాధ్యాయుడికి సంబంధించి పదోన్నతులు, బదిలీలు, నెక్స్ట్ గుర్తింపు హోదా, నెక్స్ట్ పురస్కారాలు మరియు ప్రశంసా పత్రాలు, నెక్స్ట్ సేవా నిబంధనలు మరియు జవాబుదారీతనం, నెక్స్ట్ వృత్తిపరమైన ఎదుగుదలకు అవకాశం, బాధ్యతల అప్పగింత. ఇవన్నీ కూడా బహిర్గత కారకాలు. మీకు సింపుల్గా అడుగుతారు క్వశ్చన్స్, అంత డెప్త్గా ఏముండవు యూనిట్లో. ఈ సెకండ్ యూనిట్ అనేది మొత్తం డైరెక్ట్గా మీకు క్వశ్చన్స్ వస్తాయి, డెప్త్ ఏముండదు. సో అందుకనే నేను జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. ఇదైతే అసలు సెకండ్ యూనిట్ మొత్తం చదువుకోవాల్సిందే ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఏముండదు అనమాట. సో డైరెక్ట్గా మీకు డైరెక్ట్ పాయింట్స్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చి పెడుతున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఈ వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి. ఏంటి అంటే చటోపాధ్యాయ కమిషన్, గుర్తుపెట్టుకోండి, ఇయర్ కూడా గుర్తుపెట్టుకోవాలి, నైన్టీన్ ఎయిటీ త్రీ. ఈ చటోపాధ్యాయ కమిషన్ ఎందుకు ఏర్పాటు చేశారు అంటే పాఠశాల స్థాయి ఉపాధ్యాయులకు సంబంధించి అంశాలను అధ్యయనం చేయడానికి నియమించిన కమిటీయే ఈ చటోపాధ్యాయ కమిటీ. గుర్తుపెట్టుకోండి, పాఠశాల ఉపాధ్యాయులకు సంబంధించి అంశాలను అధ్యయనం చేయటానికి అధ్యయనం చేయటానికి నియమించిన కమిటీయే ఈ చటోపాధ్యాయ కమిటీ. ఈ కమిటీ తన యొక్క నివేదికను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సమర్పించింది. ఈ కమిటీ ఇచ్చిన సూచనలు ఏంటో చూద్దాం. సూచనల గురించి చూసుకున్నట్లయితే ఉపాధ్యాయుల యొక్క జీతభత్యాలు అనేవి ఇతర ఉద్యోగుల కన్నా ఎక్కువగా ఉండాలి. అలాగే ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత అనేది కల్పించాలి. నెక్స్ట్ వారిలో పరిశోధనాకాంక్షను పెంపొందించి వారి యొక్క రచనలను మనం ప్రచురింపచేయాలి. అలాగే ప్రతి సంవత్సరం వారికి పలు ప్రదేశాలను దర్శించి అపారమైన జ్ఞానాన్ని పొందడానికి వారిని అనుమతించాలి. అంటే వారికి ట్రిప్స్ కూడా ఏర్పాటు చేయాలి. ప్రతిభావంతులైన ఉపాధ్యాయులు ఉప ప్రతిభావంతులను ఉపాధ్యాయ వృత్తి వైపు ఆకర్షించాలి. అంటే మంచి మంచి శాలరీస్ ఇవ్వడం, ఉద్యోగ భద్రతను కల్పించడం ద్వారాగా ప్రతిభావంతులను ఉపాధ్యాయ వృత్తి వైపు ఆకర్షించాలి. నెక్స్ట్ సెప్టెంబర్ ఐదున రాధాకృష్ణన్ జన్మదినం రోజున జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులకు పురస్కారాలు కూడా అందజేస్తున్నారు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్గా మిమ్మల్ని క్వశ్చన్ అడగొచ్చు, చటోపాధ్యాయ కమిటీ ఇచ్చిన సూచన ఏది అని చెప్పి అడగొచ్చు, గుర్తుపెట్టుకోండి. చటోపాధ్యాయ కమిటీ ఎందుకు ఏర్పాటైంది? పాఠశాల స్థాయి ఉపాధ్యాయులకు సంబంధించి అంశాలను అధ్యయనం చేయడానికి. తన యొక్క నివేదికను ఎప్పుడు సమర్పించింది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు. సూచనల గురించి చూసుకున్నట్లయితే ఉపాధ్యాయుల యొక్క జీతభత్యాలు అనేవి ఇతర ఉద్యోగుల కన్నా ఎక్కువగా ఉండాలి. అలాగే ఉద్యోగ భద్ ఉద్యోగ భద్రతను కల్పించాలి. నెక్స్ట్ ఉపాధ్యాయులకు పరిశోధన కాంక్షను పెంపొందించి వారి యొక్క రచనలు ప్ర ప్రచురింపజేయాలి. నెక్స్ట్ వారికి పలు ప్రదేశాలను దర్శించి అపారమైన జ్ఞానాన్ని పొందడానికి అనుమతించాలి. అలాగే ప్రతిభావంతులని ఉపాధ్యాయ వృత్తి వైపు ఆకర్షింపజేయాలి. నెక్స్ట్ సెప్టెంబర్ ఫిఫ్త్న రాధాకృష్ణన్ జన్మదినం రోజున జాతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులకు పురస్కారాలు అందించాలి. సో ఇవన్నీ కూడా ఉపాధ్యాయ ప్రేరణకు సంబంధించి అన్ని అంశాలు. ఈ పీడిఎఫ్ మీకు కావాలి అనుకుంటే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. మీరు మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే లింక్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. Thank you thank you so much for watching this video.